Tirupati లో ఫిబ్రవరి 9న శాకాహార ర్యాలీ నిర్వహించడంతో పాటు మహతీ కళాక్షేత్రంలో సభకు తరలిరావాలని, శాకాహారంతోనే అహింస సాధ్యమవుతుందని Tirupati స్పిరిచువల్ సొసైటీ అధ్యక్షులు కంచి రఘురాం, సీనియర్ పాత్రికేయులు భాస్కర్ రెడ్డిలు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
అప్పుడు ధ్యానం అనేది మనకు Tirupati లో పెద్దగా ఎవరికీ తెలియదు. అప్పుడు పత్రిగారికి టీటీడీ మ్యూజిక్ కాలేజీ ప్రిన్సిపాల్ మహామహోపాధ్యాయున డాక్టర్ నూకల చిన్న సత్యనారాయణ గారు, వాళ్ళిద్దరూ కూడా స్నేహితులు. అలా Tirupati లో ధ్యానానికి అంకురార్పణ జరిగింది. సపోర్టివ్గా మన భీమాస్ హోటల్ ప్రొపరేటర్ భీమాస్ రఘు గారు, డాక్టర్ ఎం బలరాం రెడ్డి గారు అప్పుడు ఉండే సెనెట్ మెంబరు, అప్పుడు ఉండే జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బి వెంకటరామయ్య గారు, అప్పుడు ఉండే ఐఎఫ్ఎస్ ఆఫీసరు శంకర్ రెడ్డి గారు, ఇప్పుడు కూడా ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళందరూ పత్రికారి మూమెంట్కు నచ్చి ధ్యానానికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. 94లోనే నేను అప్పుడు కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నాను. సార్ నాతో కలవడము, తర్వాత నా పక్కనే ఉండే కేశవరాజు 94లో రావడము, కొంతమంది కలిసి Tirupati స్పిరిచువల్ సొసైటీ ధ్యాన ప్రచారం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇవాళ Tirupati లో చాలా 30 సంవత్సరాలుగా ఎన్నో ధ్యాన కార్యక్రమాలు చేశాం. అది మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ప్రతిదీ ప్రెస్ వాళ్ళకి చెప్తూ ఉన్నాం, ప్రెస్ వాళ్ళు కూడా ధ్యానము మాతో సహాయం చేస్తూ ఉన్నారు కాబట్టి. అలా కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ 30 సంవత్సరాలలో ఇక్కడ ఉండే సంగీత బాబు కానీ, భాస్కర్ రెడ్డి కానీ, మన జయరాం రెడ్డి కానీ, ప్రవీణ్ అని మ్యూజియం మోహన్ బాబు యూనివర్సిటీ ప్రొఫెసర్ వాడు, ఇంతమంది భాస్కర్ రెడ్డి ఈ మధ్య వచ్చిన చాలా ఎక్కువగా ధ్యాన కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. అలా చేస్తూ ఉన్నాం. ఆ రోజు పత్రికారి మూమెంట్ను ఎందుకు నచ్చినామంటే, పత్రికారు ఎవరైనా సరే ఆనందంగా ఉండాలి అంటే ధ్యానం ఒకటే. అంతవరకు మాకు ధ్యానం అనే పేరు విన్నాం కానీ ధ్యానం అనేది తెలియదు. ఆ పరిస్థితుల్లో ఏంటి ధ్యానము అంటే, Tirupati లో ఉన్నారు, అన్నమాచార కీర్తనలు వింటూ ఉన్నారు, అన్నమాచార కీర్తన ఆంతర్యం మీకు తెలియదా అన్నాడు. ఊపిరిలో దేవుడున్నాడు యోగేంద్రులకు అని అన్నమయ్య చెప్తే మీకు తెలీదా అన్నాడు.
ఇనాగ్రేషన్కి మా ఎలా వస్తున్నారో మహతి ఆడిటోరియంలో మళ్ళీ యథాప్రకారం ప్రోగ్రాం మొదలవుతుంది. తెల్లవారితో 7 గంటల నుంచి 8 గంటల వరకు సంగీత ధ్యానం స్టార్ట్ చేసి 9 గంటలకు ర్యాలీ మొదలుపెట్టి rally Gandhi road, municipal office, Gangamma గుడి, అలాగే మహాత్మా గాంధీ యొక్క విగ్రహం దగ్గర మహాత్మా గాంధీ గారికి పూలదండ వేసి రైల్వే స్టేషన్ మీదుగా నేరుగా బయలుదేరి మన కర్ణాల వీధి మీదుగా నేరుగా మహతి ఆడిటోరియంలోకి మనం 11:30కంతా వచ్చేస్తాము. అక్కడే వచ్చినటువంటి వాళ్ళకందరికీ టిఫిన్స్, భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది వచ్చినటువంటి ప్రతి ఒక్కరు మాస్టర్స్కి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే 2500 సెంటర్స్ ఉన్నాయి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్.
ఓన్లీ ఆంధ్రాలో. తెలంగాణ ఆంధ్ర రెండు కలిపితే ఓవరాల్గా ఎత్తుకుంటే దగ్గర దగ్గర 8550 సెంటర్స్ ఉన్నది ఆంధ్ర తెలంగాణలో. ప్రతి ఒక్కరూ వచ్చారు, వాళ్ళ నుంచి అక్కడి నుంచి మాస్టర్లు అందరూ వస్తున్నారు. ఇకపోతే రేపు వచ్చినటువంటి మాస్టర్స్ అంతా ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక.